మామ బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో బిగ్ అప్డేట్స్ అయితే ఈ వీడియోలో ఉన్నాయి. ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయొద్దు. మోర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబోతున్నాం సెకండ్ ప్రోమో గురించి. అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఇంకో పది మందికి అయితే ఈ వీడియో సజెస్ట్ అయ్యిద్ది. ప్లీజ్ మీ వంతు సాయం నా కోసం చేయండి. ఓకే, కంటెంట్లోకి వెళ్ళిపోదాం. నాగార్జున గారు ఎలాగో మన ఫస్ట్ ప్రోమో గురించి అయితే మాట్లాడుకున్నాం. సెకండ్ ప్రోమో గురించి అయితే కనుక ఒక్కొక్కరి నెత్తి మీద అయితే కనుక నాలుగు బుడగలు అయితే పెట్టడం జరుగుతుంది. బుడగలు బుడగలు అయితే పెట్టడం జరుగుతుంది. హౌస్ సభ్యులందరూ బుడగలు అయితే ధరించారు. ఎల్లో కలర్ బుడగలు ధరించారు. ఆ బుడగల్లో ఏంటంటే అసలైన గేమ్ ఏంటంటే మీకు మీ నాగార్జున గారు అంటారనమాట, మీ అందరి మీద పర్సన్కి ఒక టూ కంప్లైంట్స్ అయితే ఇచ్చారు. అలాగా కంప్లైంట్స్ ఏమున్నాయని చెప్పి నేను చెప్తాను, అక్కడ కార్డ్స్ ఉంటాయి, ఆ కార్డ్స్లో ఉంటుంది, చదవండి అని చెప్పి అంటారు. అవి గెస్ట్ చేయాలి. అంటే అవినాష్ గురించి అయితే కనుక నీలో వేరే వాడు ఉన్నాడు అండ్ బయట నీ ఎమోషన్స్ అన్నీ దాచుకుంటున్నావు, ఆ ఎమోషన్స్ అన్నీ దాచుకోకని చెప్పింది ఎవరని చెప్పి అంటే గెస్ చేసింది యష్మి. యష్మిని అయితే కనుక గెస్ చేయడం జరిగింది. నువ్వు నీలాగా ఉన్నా అంటే నేను నాలాగానే ఉన్నాను అని చెప్పి అవినాష్ అయితే చెప్పడం జరుగుతుంది. అలాగా ఒక్కొక్క పర్సన్ ఒక్కొక్క పర్సన్ అయితే క్లియర్గా కంప్లైంట్స్ని చదవడం జరిగింది. రోహిణి విషయం దగ్గరికి వచ్చేవాడు నీకు చాదస్తం బాగా ఎక్కువైపోయిందమ్మా అని చెప్పి నాగార్జున గారు అనడం జరిగింది. చాదస్తం అనేది ఎక్కువైపోయింది అని చెప్పి నాకేం కాదు సార్, నాకేమో అలా అని తేజ అంటున్నాడు అని చెప్పి నాగార్జున గారు అని చెప్పి అంటారనమాట. అలాగే గౌతమ్ గురించి అంటే ఫుడ్ ఎవరికీ మిగల్చట్లేదు, ఫుడ్ ఉంచు నీ కోసం నువ్వు వాడని చెప్పి అనడం, అది గెస్ట్ చేసింది ప్రేరణ. అలాగే విష్ణుప్రియ విష్ణుప్రియ ఏమో సంథింగ్ ఏదో మాట్లాడితే నువ్వు గేమ్ కోసం ఆడుతున్నావు కానీ నీ కోసం ఆడట్లేదు, అందరు నీ మాటలతో అందరూ హర్ట్ చేస్తున్నావు అని చెప్పి అబ్సల్యూట్లీ రోహిణి అయితే చెప్పుంటుంది ఈ డైలాగ్ అయితే అని చెప్పి ఇలా జరిగింది. ఇలా జరిగిన తర్వాత కోఇన్సిడెంట్ ఏంటంటే ఈరోజు పృథ్వీ అండ్ యష్మి ఇద్దరు రెడ్ కలర్ డ్రెస్ వేసుకుంటారు. ఇద్దరు తెలియకుండా డేంజర్ జోన్లో ఉన్నారు కాబట్టి రెడ్ కలర్ డ్రెస్ అయితే కోడ్ కాదు, అన్ఎక్స్పెక్టెడ్గా వేసుకోవడం జరిగింది. అందరూ సేవ్ అయిపోతారు. మనకి ప్రోమోలో చూపించిన రెండో ప్రోమోలో చూపించిన విధంగా ఏంటంటే అందరూ సేవ్ అవుతారు, ఇద్దరు తప్ప, పృథ్వీ అండ్ యష్మి తప్ప యష్మి తప్ప. నాగార్జున గారు ఇంకా కన్ఫ్యూజన్ రూమ్లో అదే సంథింగ్ అది ఎలిమినేట్గా వచ్చేయండి కన్ఫ్యూజన్ రూమ్లో అని చెప్పి పిలుస్తారు. పిలిచిన వెంటనే యష్మికి అయితే just one percentage vote voting తేడాలో యష్మి అయితే ఎలిమినేట్ అయిపోయింది. మిస్ you Yashmi. ఇంక రేపు నుండి నీ అరుపులు, నీ డాన్సులు, నీ తింగరతనం అయితే ఉండదు. ఈ టూ వీక్స్ నువ్వైతే ఎలా ఉన్నావో ఆ ప్రీవియస్ వీక్స్ కూడా నువ్వు అలాగే ఉండుంటే కనుక బై ఛాన్స్ నీకు చాలా ప్లస్ అయితే జరిగేది. కానీ ఇక్కడ ప్లస్ కంటే మైనస్ ఎక్కువైపోయింది. ఏం చేయలేం. అలాగే పృథ్వీకి ఫ్రైడే పడిన ఎపిసోడ్ వల్ల పృథ్వీ అయితే సేవ్ అయ్యాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అన్నీ అన్నిటిలోనూ పృథ్వీయే చాలా వరకు, అంటే లక్షవారం జరిగిన ఓటింగ్ వరకు చూసుకుంటే కనుక లీస్ట్లో ఉన్నది పృథ్వీయే. ఎప్పుడైతే నీకు ఫ్రైడే షో అయితే పడిపోయిందో ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఆ గేమ్ వైజ్ లాస్ట్ వరకు ఉండడం, పృథ్వీ ఏడవడం, ఆ సింపతి అనేది ఎక్కడ ఉందో ఓట్లుగా కన్వర్ట్ అయిపోయినాయి. అది ప్లస్, అసలు సూపర్ డూపర్ ప్లస్ అది. అందుకే యష్మి అయితే కనుక లాస్ట్ మూమెంట్లో ఎలిమినేట్.